ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. నిన్న మనము పద్దెనిమిదవ శ్లోకము రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో పద్దెనిమిదవ పాస శ్లోకానికి అర్థం తెలుసుకున్నామండి. దీని ద్వారా ఏం తెలియజెప్పాడు అంటే ఆ స్వామి, దేహి నిత్యుడు, దేహము అనిత్యము, అంతమైపోయేది శరీరము. దేహము అంటే శరీరాలు, శరీరము అంతమైపోతుంది. కానీ అందులో ఉన్న దేహి నిత్యుడు, అంతము కాడు. శరీరాలు వేరు వేరు ఉంటాయి. ఇప్పుడు మనము ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నాం, ఇంటి దగ్గర నుండి ఒక వెహికల్ ఉంటే, బండియో స్కూటరో ఉంటే బస్ స్టాండ్ దాకా వెళ్తాము, అక్కడ బస్ ఎక్కుతాము, బస్ ఎక్కి దిగుతాము, దిగి అక్కడి నుంచి ఆటో ఎక్కుతాము, ఆటో ఎక్కి ఇంకెక్కడికో వెళ్తాము. అంటే అందులో ప్రయాణించబడే వ్యక్తి ఒక్కళ్ళే, కానీ ఆ వాహనాలు మారుతూ ఉన్నాయి. అలాగే ఈ శరీరాలు అన్ని అనిత్యమైన శరీరాలు మారుతూ ఉంటాయి, కానీ అందులో ఉండే నిత్యుడు దేహి మాత్రము మారడు, ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాడు. అయితే నువ్వు ఎట్లా చంపాలి వీళ్ళను అంటున్నావు కదా అర్జున, నువ్వు దుఃఖిస్తున్నావు. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ శరీరాలు శాశ్వతమైనవి కాదు, అవి ఎలాగూ చంపబడేవే. దేహి చంపడు, చంపబడడు, ఎప్పటికీ ఉండేవాడు సత్య సత్యము. మరి అసత్యమైన ఈ శరీరాలను నువ్వు సంవరించడానికి దుఃఖిస్తున్నావు. జ్ఞానులైన వాళ్ళు సత్యమేది నిత్యమేది తెలుసుకుంటారు, ఆ తేడాను గమనిస్తారు. మరి నువ్వు శ్రేష్ఠుడవి కదా, మరి ఆ విషయం తెలుసుకో, యుద్ధం చెయ్యి అని ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ యుద్ధం చేయడానికే వచ్చిండు అర్జునుడు. యుద్ధం చేయడానికి వచ్చి యుద్ధరంగంలో ఇరు సైన్యాలు నిలబడి ఉండంగా ఇదంతా జరిగింది. నేను యుద్ధం చేయను అని ఏడ్చుకుంటూ కూర్చోవడం కదా. కాబట్టి నువ్వు వచ్చిన పని చెయ్యి, నువ్వు దేనికోసమైతే ఇక్కడికి వచ్చినావో అది పూర్తి చెయ్యి అని ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏదో చేస్తాము అని స్టేజ్ ఎక్కి ఏమీ చేయకుంటే కింద ఉన్న వాళ్ళందరూ రాళ్ళు చెప్పులు తీసుకొని కొట్టరానండి. ఇప్పుడు అర్జునికి కూడా నేను యుద్ధం చేయను అంటే వాళ్ళ అన్నదమ్ములు కూడా కొడతారు కూర్చొని, ఎందుకు ఏం తమాషా అవుతుందో, నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు, అప్పుడు ఏదో ప్రగల్భాలు కొడుతీవి, ఏదో అదంటివి ఇదంటివి, సవ్యసాచి ఏదో బాణము అది ఇది అని చెప్పినావు, ఇప్పుడు ఏమైంది అని చెప్పేసి భీముడే వచ్చిదంతా అంటాడు. మరి అట్లా కోపం ఉంటుంది కదండి. వాళ్ళు అందరు చేద్దామని రెడీ అయ్యి వచ్చినాక ఏ యుద్ధం చేయ నేను చేయొద్దు ఇది పాపము అని చెప్పిన అనుకోండి, ఎవరన్నా ఎంత కోపం వస్తుంది చెప్పండి. ఎవరన్నా ఐస్ క్రీమ్ తింటాము అనుకొని పోతారు, పోయినాక ఏ ఐస్ క్రీమ్ తినకూడదండి, ఐస్ క్రీమ్ ముందర పెట్టి ఐస్ క్రీమ్ తినొద్దు పళ్ళు పుచ్చిపోతాయి అని నీతి వాక్యాలు చెప్పిండ్రు అనుకోండి, ఎంత పళ్ళు మండుతుంది అప్పుడు. అయితే అదేవిధంగా ఇక్కడ అర్జునుడు అజ్ఞానంతో వాళ్ళను చూసి ఆ విధంగా చేస్తూ ఉన్నాడు, అది తగదు, దుఃఖించకు అని చెప్తున్నాడు. వాళ్ళు కోరుకున్నదే కదా యుద్ధం. అయితే ఈ పంతొమ్మిదవ శ్లోకము చదివి దాని విశేషము అర్థం కూడా తెలుసుకుందాం. య ఏవం వేత్తి హంతారం యశ్చైవం మన్యతే హతం ఉభౌ తౌ వవిజానీతో నాయం హంతి న హన్యతే. హతం చచ్చేది, చచ్చేది ఆత్మ కాదు శరీరం. ఆత్మను చంపేది ఉండదు, ఆత్మ చచ్చేది కాదు. ఎవరిని చంపదు, తను చావదు. శరీరము చంపుతుంది, బాణాలు వేయాలంటే చేతులే కావాలి కదా, చేతులతోనే బాణాలు ఇస్తాం. అంటే ఈ శరీరాన్ని అవయవాలతోనే మనం చంపగలము, చావగలము. అంతేకాని ఆత్మ సత్యము, నిత్యము, దానికి నాశనము లేదు అని ఇక్కడ మళ్ళీ ఇంకా స్పష్టంగా, అంటే ఈయన కరెక్టే, అవును కృష్ణ నువ్వు చెప్పింది, ఇక యుద్ధం చేస్తా అని ఇంకా దులుపుకొని కింద పడ్డాడు కదా, కూలబడ్డాడు కదా, మరి లేచి దుమ్ము దులుపుకొని నడు ఇప్పటికే లేట్ అయింది కృష్ణ యుద్ధం చేస్తా అనాలి కదా, అనే వరకు చెప్పాల్సిందే. లేచి బాణాలు తీసి నేను సంధిస్తా అనే ఆవేశం వచ్చే వరకు ఈయనని లేపాలి. ఇప్పుడు అదే చేస్తున్నాడు భగవంతుడు. ఇక్కడ దేహదారి అయిన జీవుడు చంపేవాడని భావించి వాడికి సత్యం తెలియదు.
దేహం ఉంది కదా, జీవుడు చంపేవాడు కాదు, దేహమే చంపుతుంది. ఈ చేతులతోనే మనము బాణాలు వేయగలుగుతాము, కత్తితోని కాల్చగలుగు పొడవగలుగుతాము, గన్నుతోని కాల్చగలుగుతాము. అయితే జీవుడు చంపబడేవాడు అని భావించేవాడికి కూడా యథార్థం తెలియనట్టే. జీవుడు చంపట్లేదు, దేహమే ఉపయోగపడుతుంది చంపడానికి. అదేవిధంగా చచ్చిపోయేది కూడా ఈ శరీరమే. ఈ శశి శరీరము అశాశ్వతమైనది. అర్జున, సమస్త వేదముల చేత తెలిసింది ఏంటిది అంటే ఆ దివ్యత్వం నేనే, నేను పండించిన పంటే వేదాంతము. అంతే కదండి. బ్రహ్మదేవుడికి ఎవరిచ్చారు వేదాలను? నారాయణుడే కదా. ప్రళయకాలంలో తనే ముందు బ్రహ్మదేవుణ్ణి సృష్టించి బ్రహ్మకు వేదాలను ఇచ్చాడు, వేద జ్ఞానాన్ని సా ఇచ్చాడు, నువ్వు సృష్టి చెయ్యి అని. అప్పుడు సృష్టి కార్యము మొదలు పెట్టారు. మరి అలాంటప్పుడు ఇక్కడ దివ్యత్వము ఎవరిది అంటే భగవంతుడిది. ఆ భగవంతుడు నేనే అని ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. అయితే ఆదర్శ ఆదర్శాన్ని చూపడానికి, వైభవాన్ని గుర్తించి గౌరవించడము, ఇవన్నీ కూడా సాంప్రదాయాన్ని రక్షించడానికి. మరి ఏదైనా మనం చేసే పనుల వల్లనే కదా. మన సాంప్రదాయాలు మనం పాటిస్తూ ఉంటే, కర్మలు చేస్తూ ఉంటే సాంప్రదాయాన్ని రక్షించడానికి మన అవయవం శరీరమే కావాలి. ఆదర్శంగా చూపడానికి మనం ఏదైనా చేసింది కనబడితేనే కదా ఎవరైనా మనల్ని ఆదర్శంగా తీసుకుంటారు. మరి వైభవాన్ని గుర్తించి గౌరవించడము, ఈ శరీరానికే కదా ఈ బట్టలు, మంచి బట్టలు వేయడము, మంచి నగలు వేయడము, ఇవన్నీ దేనికి వేస్తున్నామండి? ఈ శరీరానికే వేస్తాము. ఇవన్నీ గుర్తించడము దేనితోని? ఈ దేహంతోనే మనం గుర్తింపబడుతున్నాము. కానీ ఈ దేహము నేను కాదు అనేది మనము గుర్తించాలి. లోపల ఒక జీవుడు ఉన్నాడు. ఆ జీవుడు ఎవరైతే నీకు ఎప్పటికీ మాట్లాడుతూ ఉంటాడో, నీతోని అంతర్యామిగా ఉండి నిన్ను నిర్దేశించేవాడు దేవుడు.
నీలో ఉన్నవాడు జీవుడు, జీవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. నీ లోపల అంతర్ముఖంగా వెళ్ళినప్పుడు వాళ్ళు కనిపిస్తారు. కానీ మనం సామాన్యులం, అంతర్ముఖంగా కళ్ళతో కనిపించే ఎదుట విగ్రహాలను పూజించడానికే మనం భక్తి కుదరట్లేదు. ఇక అంతర్ముఖంగా లోపల ఉన్న జీ దేవుడు జీవుడు అందరూ కనబడాలి అంటే ఎక్కడ సాధ్యమవుతుందండి? కళ్ళు మూసుకోగానే మనకేదో గుర్తొస్తుంది, చీమ కుట్టింది అనిపిస్తుంది, లేకపోతే ఎవరో ఇట్లా వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది, ఎవరో వచ్చి మనల్ని కొడుతున్నారేమో అనే ఫీలింగ్ వస్తుంది, ఎక్కడనో కాలు దగ్గర దురద పెడుతుంది, ఎక్కడనో చప్పుడైంది వినబడుతుంది. ఇగో ఇట్లా మనకు ఎన్నో చిత్ర విచిత్రమైన సమస్యలు వస్తాయి. కళ్ళు తెరిచేస్తాము, పట్టుమని పది సెకండ్లు కూడా ఉండలేము. ఇంకా మనకు అంతర్ముఖంగా వెళ్ళి మనం దర్శించుకోవాలి అంటే సాధ్యం అవుతుందా అనండి? అందుకే మన పెద్దలు మనకు విగ్రహారాధనను చూపెట్టారు. విగ్రహ రూపంలో నీ ముందర ఉంటే నువ్వు మాట్లాడవచ్చు, చూడవచ్చు, అలంకరణ చేయవచ్చు, ఇవన్నీ కైంకర్యాలు చేయడానికి వీలవుతుంది. అంతర్ముఖంగా లోపల ఉన్న పత్రం పుష్పం ఫలం తోయమని చెప్పిండు. అందుకే మనం భక్తితోని ఏది చేయాలన్నా మన ఇంట్లో దేవుళ్ళకి చేస్తాము. అలా చేయడం ఎందుకు అంటే చేయంగా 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 మనకు భక్తి కుదురుతుంది. తినగా తినగా వేము తీయనుండు అని వేపాకు కూడా తీయగా అయిపోతుంది. ఓ రోజు రోజు తిని తిని అలవాటుకు ఇక ఫస్ట్ రోజు చేదనిపిస్తుంది అండి, రెండో రోజు కొంచెం అనిపిస్తుంది, ఇక మూడో రోజు రోజు తినేవాడికి అది కూడా ఒక స్వీట్ తిన్నట్టుగానే ఉంటుంది అన్నమాట. అట్లా మనం రోజు చేస్తూ ఉంటే, భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటే మనకు ఆటోమేటిక్గా అర్థం వచ్చేస్తూ ఉంటుంది. ఆ టైం కాగానే జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ ఇట్లా అంటూనే ఉంటాం. మనకు ఆటోమేటిక్గా అది అలవాటు పోయి అలవాటు పడి మనము దాన్ని మన సొంతం చేసేసుకుంటాం అన్నమాట. అట్లా ఏవైనా మన భావనలు, ఫస్ట్ ఈ శరీరం నాది కాదు, దీన్ని భగవంతుడు ఇచ్చినందుకు ఉన్నంత వరకు కాపాడుకొని దానికి దాన్ని ఉపయోగించి మనం ఏమి సాధించాలనో దాన్ని చేయడానికి మనము ఉపయోగించుకోవాలి శరీరాన్ని. శరీరము చా అశాశ్వతమైంది కాబట్టి దీన్ని పట్టించుకోవద్దని ఎప్పుడు చెప్పలేదు భగవంతుడు. శరీరము నీకు ఒక ఉపాధి ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు? నువ్వు కర్మలు చేసి నీకు ఉన్న కర్మ బంధాలను తొలగించుకోవడానికి సాధన చేయడం కోసము ఈ ఉపాధి ఇచ్చిండు. దీంతో నువ్వు సాధన చేయాలి. ఈ శరీరాన్ని, భగవంతుడిచ్చిన శరీరాన్ని నువ్వు ముందు కాపాడుకోవాలి. దీన్ని పాడు చేసే హక్కు నీకు లేదు, నీది కాదు ఈ శరీరము, నీకు అద్దెకిచ్చిండ్రు అన్నట్టు. ఇప్పుడు కిరాయి ఇల్లు ఉన్నది, ఆ ఇంట్లో ఉంటాము, ఆ ఇల్లు మనది కాదు, దాన్ని పాడు చేసే హక్కు మనకు ఉండదు. అదేవిధంగా మనము ఒక డ్రెస్ తెచ్చుకున్నాము కిరాయికి, దాన్ని పాడు చేసే హక్కు మనకు లేదు, మళ్ళీ వాళ్ళది వాళ్ళకు ఇచ్చేయాలి. అలా మనకు ఈ శరీరాన్ని భగవంతుడు అనుగ్రహించిండు. ఈ శరీరాన్ని ఎందుకు ఇచ్చిండు? నువ్వు దీంతోని ధర్మార్థకామ మోక్షాలను సా సాధించు అని నీకు ఇచ్చిండు. ఇప్పుడు మనం ఒక టెన్త్ క్లాస్ చదువుతాం, స్కూల్కి పోయి పరీక్షలు పరీక్షలు అయి పాస్ అయిన తర్వాత ఇంకో క్లాస్కి వెళ్తాం. అట్లనే ఈ భూమి మీద ఆ భగవంతుడు ఇచ్చిన టార్గెట్ ఏమేం చేయాలో ఇక్కడ ఇచ్చేసిండు. కానీ మనకు టైము ఏమీ చెప్పలేదు, లిమిట్ ఇంత నీది అని. మనం చేసేదాన్ని బట్టి మన టైంలు కూడా మారుతూ ఉంటాయి. మనం ఎక్కువ పాపకార్యాలు చేస్తూ ఉంటే మన ఆయుష్ క్షీణమైపోతుంది. భగవంతుడు ఇచ్చిన టైము మనకు పది నిమిషాలు ఇచ్చిండండి. పది నిమిషాల్లో నువ్వు మూడు తప్పులు చేసినావు, నియమాలు పాటించలేదు. పాటించినప్పుడు ఏం చేస్తాడు? మూడు తప్పులకు గాను మూడు నిమిషాలు తగ్గిపోయింది, ఏడు సెకండ్లు అవుతుంది నీ ఆయుష్. అట్లా మారిపోతూ ఉంటుంది. అరే నిన్న బాగున్నాడు, ఏమైంది ఇవాళనే పోయిండు అంటే ఇగో the reason. ఆయన ముసలాడు కాదు, ఏమీ కాదు, ఆయన పోయేవాడే కాదు అసలు. కానీ ఎందుకు పోయిండు అంటే ఇగో ఇలాంటి చర్యల వల్ల జరుగుతాయి అవి. అవి మనకు తెలియదు ముందు. మనకు ఎప్పుడు తెలుస్తుంది? మనకేదో రోగ పీడల రూపంలో ఏవో హింట్స్ వస్తూ ఉంటాయి. కానీ మనము శరీరానికి వచ్చింది అని దీన్ని సుఖపెట్టాలి అనుకుంటాం. శరీరాన్ని సుఖపెట్టడం కోసం శరీరం కాదు, ఈ శరీరాన్ని ఉపయోగించి మనం ఆనందపడేందుకు కాదు. శరీరం ఇచ్చింది కేవలము ధర్మార్థ కామ మోక్షాలను సాధించడం కోసము ఈ శరీరాన్ని ఉపయోగించి కర్మలు చేయాలి. కర్మలు చేసి ఆ కర్మల ద్వారా మన పాపాలు ఓడగొట్టుకోవాలి, పుణ్యాలు సంపాదించుకోవాలి. ఆ భగవంతుడు చెప్పిన రీతిగా మనము ఆ భగవంతుడి కైంకర్యం చేసుకోవాలి. ఇవి చేయడం కోసం ఈ శరీరం. దీంతో పాటు మనకు కర్మబంధాలు ఉంటాయి కాబట్టి మన ఉదర పోషణార్థము ధర్మార్థ కామ మోక్షాల్లో అది వచ్చేస్తున్నది. సంపాదించుకోవడం కూడా ఉన్నది కదా, అర్థాన్ని సంపాదించుకో, నువ్వు గృహస్థాశ్రమం తీసుకో అంటే పితృ రుణాలు ఉంటాయి కాబట్టి అది కూడా తీర్చుకోవాలి. మరి పితృ రుణం తీర్చుకోవాలి అంటే పెళ్ళి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి. కన్నప్పుడే మీరు పుత్ర పితృ రుణం అనేది తీరుతుంది. పూజ చేసి బ్రాహ్మలకు దానాలు చేస్తేనే దేవరుణం తీరుతుంది. తల్లిదండ్రులను సేవిస్తే వాళ్ళ రుణాలు తీరుతాయి. ఇట్లా మనము ప్రతీది కూడా భగవంతుడు నియమించిండు, దాని ప్రకారం ఫాలో అయినామనుకోండి మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి దాన్ని తెలుసుకోవాలి అర్జున. ఈ శరీరాలు నశించేవి, నశించే శరీరాలనే నువ్వు సంవరిస్తున్నావు, నువ్వు చంపగలేవాడివి కాదు. జీవుడు ఆత్మని ఎవరూ చంపలేరు, నువ్వు కాదు. ఆత్మ చంపలేదు, చావలేదు. నువ్వు కూడా నీ శరీరం మాత్రమే చంపగలదు ఇంకో శరీరాన్ని, అంతేగాని ఆత్మను నువ్వు సంవరించలేవు. కాబట్టి ఈ విషయం తెలిసిన జ్ఞానులు వాళ్ళు దుఃఖపడరు. నువ్వు నువ్వు కూడా తెలిసిన వాడివి, ధర్మాలు తెలుసు, పెద్దల ద్వారా విన్నా అన్నావు కదా, కాబట్టి దీన్ని గుర్తు చేసుకో, యుద్ధం చెయ్యి తొందరగా, ఎందుకు ఇట్లా లేటు చేస్తున్నావు, ఇంతమంది చుట్టూ నిలబడి చూస్తూ ఉన్నారు, నీకు సిగ్గు అనిపిస్తలేదా, తొందరగా తెలుసుకో అని చెప్తూ ఉన్నాడు. పార్థ, నువ్వు యుద్ధం చెయ్యి అని. మరి ఇరవై శ్లోకంలో ఏం చెప్తారో మన సాయంత్రం తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.